ప్రతి ఉగాదికి అనగనగా ఒక రాజు, ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు వేటకు వెళ్ళి ఏడు చేపలు తెచ్చారు అన్నట్లుగానే ఈసారి ఉగాది ఇది విశ్వావసునామ సంవత్సరం, ఇది మన తెలుగు వాళ్ళ పండుగ అని ప్రతిసారి అదే చెప్పుకుంటూ పోతే ఇంకో అరవై ఉగాదుల దాకా ఆగక్కర్లేదు. ఒక ఆరు ఉగాదుల్లోపే మనం చాలా విషయాలు కోల్పోతామని నాకు అనిపిస్తుంది. నిజమే, మన చరిత్ర గురించి అసలు ఈ పండుగ ఎందుకు చేసుకుంటున్నామో మనం తెలుసుకోవాలి. కానీ దానికోసం యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే చాట్ జీపీటీ లాంటి ఏ ఏఐని అడిగినా సరే వెంటనే సమాధానం ఇస్తుంది. కాబట్టి నేను ఈసారి ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు. కానీ ఎలా అయితే మనం జీవితంలో ఆరోగ్యంగా ఉండాలి అని ఉగాది పచ్చళ్ళు ఆరు రుచులు పెట్టారో, అదేవిధంగా ఇప్పుడు నేను ఒక ఆరు విషయాలు చెప్పబోతున్నాను. అవేంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, హ్యాపీ ఉగాది అని కాకుండా ఉగాది శుభాకాంక్షలు అని చెప్పాలి. సరే, ఇంకా వీడియో మొదలు పెడదాం. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా లేదా ఛానల్కి కొత్తగా వచ్చినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మొదటిది, మన భాషను మనం ప్రేమిద్దాం. అదేంటి, ఇది రొటీన్ విషయమే అంటారా? మరి రొటీన్ అయితే అందరూ ఎందుకు పాటించట్లేదు? ఏదో ఒకళ్ళో ఇద్దరు వచ్చి జాతిని ఉద్ధరించేయాలి, లేకపోతే తెలుగు భాషను కాపాడాలి అని ఎందుకు అనుకుంటున్నాం? ఏదో ఒక వంద మందిలో ఒకడిని చూపించి వీడు భాషాభిమాని అంటే మనందరిది తెలుగు భాషే కదా. అలాంటప్పుడు మన భాషని మనందరం అభిమానించాలి. అదేదో ఒకడిని చూపించి వీడికి వీళ్ళ అమ్మా నాన్న అంటే కుటుంబం అంటే చాలా ఇష్టం అంటే అందరికీ వాళ్ళ అమ్మా నాన్న కుటుంబం అంటే ఇష్టం ఉండాలి కదా, ఒకళ్ళకి ప్రత్యేకంగా ఉండాలని కాదు కదా. మరి అలాంటప్పుడు ఏదో ఒకడిని లేదా కొంతమందిని చూపించి వీళ్ళు భాషాభిమానులు, వీళ్ళు తెలుగు కోసం కష్టపడుతున్నారు అంటే అందరూ ఏం కష్టపడక్కర్లేదు, ఎవరి పాటికి వాళ్ళు తెలుగు మాట్లాడితే సరిపోయిద్ది. మనలాంటి వాళ్ళ గురించి బాలసుబ్రహ్మణ్యం గారు మాట అన్నారనమాట.
అన్ని రాష్ట్రాల్లో వాళ్లకు భాష పట్ల ఉండేటటువంటి అభిమానం, పిపాస, గర్వం అతి తక్కువగా ఉన్నది తెలుగు వాళ్ళకి, అతి తక్కువగా ఉన్నది.
మీరు సిగ్గుపడకండి, తెలుగువాడు అయినందుకు గర్వపడండి మీరు. అంతకంటే నేను వేరే అడిగేదేం లేదు.
ఏమండి, ఇప్పుడు మీకు నాకు అంటే ఒక భాష రెండు భాషలు వచ్చు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు పదహారు భాషల్లో పాడారు. ఆయనకు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ లాంటి ఎన్నో భాషలు అనర్గళంగా వచ్చు. అంతటి గొప్ప మనిషే మీకు మీ మాతృభాష పట్ల గర్వం ఉండాలి, మాతృభాషను ప్రేమించాలి అని చెప్పారు అంటే ఒక్కసారి ఆలోచించండి. రెండోది, మన భాషను మనం గౌరవిద్దాం, తక్కువ చేసుకోవద్దు. అదేంటి, మొదటిది ఇదే కదా అంటారా? కాదు, ఒకసారి డైలాగ్ వినండి.
తెలుగు అంటే ముప్పై ఐదు మార్కులు ముక్కి మూలిగి తెచ్చుకోవటం కాదురా, అది మనం అమ్మతో మన బాధల్ని ఆనందాల్ని పంచుకునే వారధి.
డైలాగ్ మీరు సినిమాల్లోనే కాదు, చిన్నప్పుడు చాలా మంది దగ్గర వినుంటారు. అరే నాకు అసలు తెలుగు అంటే ఇష్టం లేదురా, ఏదో మార్కుల కోసం చదువుతున్నా. అదేంటి తెలుగు అంటే ఇష్టం లేకపోవడం ఏంటి? ఇంకొంతమంది అయితే మరీ వింతగా తెలుగును పూర్తిగా ఆపేయాలి, పాఠశాలల్లో కేవలం ఇంగ్లీష్ మాత్రమే చెప్పాలి అంటారు. అదేంటి అసలు తెలుగును ఆపేయడం ఏంటి? ఇంగ్లీష్ అనేది కావాలి, ఎవరు వద్దనలేదు. ఇంగ్లీషే కాదు, కావాల్సిన ఏ భాష అయినా నేర్చుకోవచ్చు. కానీ పూర్తిగా తెలుగును ఆపేయాలి అనడం తప్పు. మనం రోజు మాట్లాడడంలో కూడా ఒక తొంభై శాతం తెలుగు మాట్లాడి టెన్ పర్సెంట్ ఇంగ్లీష్, ఒక ఎనభై శాతం తెలుగు మాట్లాడి ట్వంటీ పర్సెంట్ ఇంగ్లీష్ మాట్లాడితే తప్పులేదు.
కానీ ఎప్పుడైతే తొంభై శాతం ఇంగ్లీష్ మాట్లాడి పది శాతం మాత్రమే తెలుగు మాట్లాడతామో, లేదా ఒక ఎనభై శాతం ఇంగ్లీషే మాట్లాడి ఒక ఇరవై శాతం వచ్చి రానట్లేదు తెలుగు మాట్లాడతామో అప్పుడు అది తప్పు. మూడవది, వేరే భాషను కూడా గౌరవిద్దాం. ఏ భాషను తక్కువ చేయకూడదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే, మనం ఎంత అనుకున్నా సరే, ఎంత తెలుగు వాళ్ళం అనుకున్నా సరే, firstly and lastly we are Indians. మనం భారతీయులం. ఇప్పుడు మన భాషను గౌరవిస్తున్నాం, ఓకే. మన భాషను ప్రేమిస్తున్నాం, మన భాష గొప్పది, సరే. మరి భారతదేశంలో ఉన్న మిగతా భాషల వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళది ఒక భాషే కదా. వాళ్ళకి కూడా వాళ్ళ మాతృభాష పట్ల అభిమానం, ప్రేమ అన్నీ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఇంకొక భాష వాళ్ళని తక్కువ చేసి మన భాష స్థాయిని పెంచాలి అనుకోవడం ఎంతవరకు సమంజసం? కానీ ఒక్కటి మాత్రం నిజం, ఏ భాషను కూడా ఇంకో భాష మీద రుద్దకూడదు. అది హిందీ అయినా, తెలుగు అయినా, దక్షిణాది భాష అయినా, ఉత్తరాది భాష అయినా ఏది ఇంకో దాని మీద రుద్దకూడదు. మన భాష మీద వేరే వాళ్ళ భాష రుద్దకూడదు, తప్పే. కానీ ఏదో మన ప్రాంతంలో బతుకుతున్నారు కదా అని చెప్పి వేరే వాళ్ళను మా భాష మాట్లాడాలి, మా భాషే మాట్లాడాలి అని వాళ్ళను హింసించడం, వాళ్ళ మీద రుద్దటం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. ఇది నేను ఒక ప్రత్యేకమైన రాష్ట్రం గురించో లేదా ఒక ప్రత్యేకమైన భాష వారి గురించో అనట్లేదు. భారతీయులుగా ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకోకుండా ఎన్నాళ్ళు ఈ విషయంలో కూడా మనం అడ్డుగోడలు కట్టుకుంటూ వెళ్తాం? ఉదాహరణకు నాకు ఎదురైన అనుభవాలు చెప్తాను. నేను ముంబై, కోల్కతా, ఢిల్లీ లాంటి ప్రదేశాల్లో కొన్నాళ్ళు ఉన్నాను. అలానే చెన్నై, బెంగళూరు లాంటి చోట్ల కూడా ఉన్నాను. ముంబై, కోల్కతా, ఢిల్లీ గురించి తీసుకుంటే మనకు హిందీ వచ్చినా రాకపోయినా అక్కడి వాళ్ళు సహకరించడానికి ప్రయత్నిస్తారు. మనం వచ్చి రాని హిందీలోనో లేకపోతే ఇంగ్లీష్లోనో మాట్లాడితే వాళ్ళకు వచ్చి రాని ఇంగ్లీష్లోనో లేకపోతే కొంచెం కొంచెం హిందీలోనో మనకు అర్థమయ్యేలా చెప్పి కొంచెం సహాయం చేయడానికైతే ప్రయత్నిస్తారు. బాగానే చెప్తున్నావు, వాళ్ళందరూ హిందీ వాళ్లే కదా, మరి అందులో వింతే ఉంది అంటారేమో. మహారాష్ట్రలో మాట్లాడేది మరాఠీ, అలాగే వెస్ట్ బెంగాల్లో బెంగాలీ. వాళ్ళ మాతృభాషలు హిందీకి దగ్గరలోనే ఉంటాయి నిజమే. ముంబై వాళ్ళు వాళ్ళలో వాళ్ళు మరాఠీయే మాట్లాడుకుంటారు. అలాగే బెంగాలీ వాళ్ళు కూడా వాళ్ళతో వాళ్ళు బెంగాలీ మాట్లాడుకుంటారు. మనకు అసలు హిందీయే రాకపోయినా ఇంగ్లీష్లో అడిగినా సరే వాళ్ళు ఏదో రకంగా ప్రయత్నం చేస్తారు. ఎవరు కూడా నువ్వు మరాఠీ ఎందుకు మాట్లాడట్లేదు, లేకపోతే నువ్వు బెంగాలీ ఎందుకు మాట్లాడట్లేదు అనరు. మనం హిందీలో మాట్లాడితే వాళ్ళు హిందీలో, లేదా మనకు హిందీ రాదనుకోండి కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పినా సరే వాళ్ళు వచ్చి రాని ఇంగ్లీష్లో ఏదో మనకు సహాయం చేయడానికైతే ప్రయత్నిస్తారు. చెన్నై, బెంగళూరు విషయం తీసుకుంటే చూస్తున్నాం ఆన్లైన్లో ఫలానా చోట ఫలానా భాష మీద నల్ల రంగు పూసారంట, ఫలానా భాష పేరున్న ఒక బోర్డు తీసేశారంట. సరే, ఇది రియాలిటీయే, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకు కూడా వాళ్ళ భాష మీద ఏదో రుద్దుతున్నారనో లేకపోతే వాళ్ళ భాషను వాళ్ళ సంస్కృతిని తక్కువ చేస్తున్నారనో కొంతమందికి కూడా నిజంగా అనిపించకపోతే ఇంత విపరీతమైనవి ఎందుకు జరుగుతాయి?
కానీ ఒకటి మాత్రం నిజం, ఎంత జరిగినా ఏం జరిగినా సరే వేరే వాళ్ళని కొట్టడం లేకపోతే భాష వల్ల ఇంకొకళ్ళను ఇబ్బంది పెట్టడం మాత్రం తప్పు. వాళ్ళు కూడా ఇంగ్లీష్ హిందీలో సహకరిస్తారు. వాళ్ళ భాష వచ్చి రాకుండా కొంచెం కొంచెం మాట్లాడినా లేదా ఇంగ్లీష్ మాట్లాడినా కొన్ని కొన్నిసార్లు పూర్తిగా హిందీలోనే వాళ్ళు ఏమన్నా అడిగినా సరే మనం మర్యాదగా అడిగినంత వరకు అవతల వాళ్ళు కూడా మర్యాదగానే చెప్తారు. సరే, నేను ఇన్ని చోట్ల బతికాను, ఇంగ్లీష్ మాట్లాడే వృత్తిలో పనిచేస్తున్నాను, అలా అని చెప్పి తెలుగును వదిలేశానా? లేకపోతే నేను ఇవన్నీ చేయడం వల్ల తెలుగు భాష ఏమన్నా చచ్చిపోయిందా? ఏ భాష అయినా ఏ సంస్కృతి అయినా ఎప్పుడు అంతరించిపోయిద్ది అంటే ఆ భాష వాళ్ళు మాట్లాడకపోతే లేదా ఆ భాష వాళ్ళు వాళ్ళ సంస్కృతిని పాటించకపోతే మాత్రమే. అంతేకాని వేరే భాష వాళ్ళు వచ్చి మన భాష మాట్లాడకపోతే మాత్రం కాదు. నాలుగోది, వేరే భాష మీద వ్యామోహం. వేరే భాషను గౌరవించాలి, నేర్చుకోవాలి అని చెప్పా, నిజమే. కానీ ఎంతసేపటికి మన భాష కన్నా వాళ్ళ భాష ప్రాచీనమైనది, వాళ్ళ భాష సంస్కృతి గొప్పది, వాళ్ళ భాషను ఎక్కువ మంది ప్రపంచంలో మాట్లాడతారు. వాళ్ళ సంస్కృతి వాళ్ళ భాష గురించి ఎందుకు మనకు? మనకంటూ ఓ భాష ఉంది కదా, మనకంటూ పండుగలు ఉన్నాయి, మన భాష కూడా ప్రాచీనమైందే, మన భాషను ప్రపంచంలో చాలామంది మాట్లాడతారు, మనకు అన్నీ ఉన్నాయి. ముందు మన వాటిని మనం గౌరవించాలి, మన వాటి గురించి మనం తెలుసుకోవాలి. ఐదవది, మన సాహిత్యాన్ని మనం గౌరవించుకోవాలి, మన రచయితలను మనం గౌరవించుకోవాలి. అన్ని భాషలు గొప్పవే, అన్ని భాషల్లోనూ గొప్ప సాహిత్యమే ఉంటుంది. కానీ ఏ భాష అయినా కొంతకాలం ఉండాలి, వృద్ధి చెందాలి అంటే ఆ భాషలో సాహిత్యం అనేది గొప్పగా ఉండాలి. పాత రచయితలను గౌరవించాలి, వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని కొత్త రచయితలు రావాలి, ఇంకా గొప్ప సాహిత్యం అనేది రావాలి. సగం మంది తెలుగు వాళ్లకు ఇంగ్లీష్ వాడకుండా పూర్తిగా తెలుగులో ఏదైనా పాట రాస్తే అర్థం కాదు. కానీ వేరే భాషలో పాట వస్తే మాత్రం వాళ్ళకి ఆ భాష రాకపోయినా సరే అబ్బా సూపర్ రాసాడ్రా అని చెప్పి ఆ పదాలు రాకపోయినా సరే వాటికి అర్థాలు తెలుసుకొని మరీ వింటారు. కానీ ముందు మనం వినాలి కదా, మనకున్న సాహిత్యం తెలుసుకోవాలి, మనకున్న పుస్తకాలు చదవాలి, మన రచయితల గొప్పతనం తెలుసుకోవాలి, ఆ తర్వాత వేరేవి. ముందు తెలుగును, తెలుగు సాహిత్యాన్ని అర్థం చేసుకొని అప్పుడు మాట్లాడండి. ఆరవది, మన కళలు భవిష్యత్ తరాలకు కళలుగా మిగల్చకుండా వాళ్ళకు అందిద్దాం. ఈరోజు మనం చాలా చదువుకొని ఉంటాం, ఒకప్పుడు ఈ కళ అంతరించిపోయింది, ఈ సాంప్రదాయం అంతరించిపోయింది అని. మనం మన వాటిని కాపాడుకోకపోతే రేపటికి మనది కూడా ఒక చరిత్రే. కానీ రేపటి తరం అసలు మనల్ని గౌరవిస్తారో లేదో. అందుకే మనకున్న ఎన్నో కళలు, కథలు, సాంప్రదాయాలు భవిష్యత్తుకు ఒక కళగా మిగల్చకుండా వాళ్ళకు అందిద్దాం. అదండి వీడియో. మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, మీకు నచ్చిన అంశం గురించి కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.